సీతాఫలం చెప్పిన నీతి. గంగానది తీరంలో ఆనంద మహర్షి కొంతమంది శిష్యులకు విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఉండేవాడు. ఒకరోజు సాయంత్రం దగ్గరలోని శివాలయానికి వెళ్ళి ఉపన్యసిస్తుండగా నలుగురు శిష్యులు నదిలో కొట్టుకుపోతున్న ఒక వ్యక్తిని కాపాడి తీసుకువచ్చారు. మహర్షి, నాయనా, ఆ నదిలో ఎలా పడిపోయావు అని అడిగారు. పడిపోలేదు స్వామి, కావాలనే దూకాను. నా జీవితంలో అన్ని కష్టాలే, ఏ పని చేసినా కలిసి రావటం లేదు. జీవితం మీద విరక్తితో చనిపోదామని ఇలా చేశాను అని అన్నాడు. అంతలో స్వామీజీ, సరే, బాగా నీరసంగా ఉన్నావు, ఈ పండును తిను అని ఒక సీతాఫలాన్ని ఇచ్చాడు. అతను బాగా ఆవురావురంటూ తినేశాడు. పండును తిన్నావు కానీ గింజలు మాత్రం ఉమ్మేశావేంటి అని ప్రశ్నించారు మహర్షి. ఆ వ్యక్తి, గింజలు తినడానికి పనికి రావు కదా స్వామి, అందుకని ఉమ్మేశాను అన్నారు. మరి గింజలు అడ్డుగా ఉన్నాయని తినడం మానేయొచ్చు కదా అని అంటూ మరో ప్రశ్న వేశారు మహర్షి. ఇంత తియ్యగా ఉన్న పండును గింజల కోసం వదులుకుంటామా స్వామి అని అన్నాడు ఆ వ్యక్తి. అప్పుడు స్వామీజీ, జీవితం కూడా ఈ సీతాఫలం లాంటిదే. గింజలు తొలగించుకుంటూ పండు తిన్నట్లే కష్టాలను ఎదుర్కొంటూ జీవితాన్ని అనుభవించాలి కానీ ఇలా మధ్యలోనే ఆపేసుకుంటామా అన్నారు స్వామీజీ. దానికి ఆ వ్యక్తి సిగ్గుపడి, నిజమే స్వామి, ఇంకెప్పుడు ఇలాంటి తెలివి తక్కువ పని చెయ్యను. కాయా కష్టం చేసుకొని నా జీవితం హ్యాపీగా కొనసాగించుకుంటాను స్వామి అని కాళ్ళపై పడి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇందులో మీకు తెలిసిన నీతి ఏంటి? తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని పాటించండి.